అన్న లో కొద్ది కిందికి
భరత్ గారు చెప్పండి, ఏంటి అసలు తాజా సమాచారం?
కేబుల్ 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 రమేష్
ఎందుకంటే ఒక పక్క కోర్టులో ఇష్యూ ఉంది.
సార్ చెప్పండి భరత్ గారు.
సార్ చెప్పండి సార్.
ఇప్పుడే నేను వచ్చాను, విషయం తెలిసిన తర్వాత మాట్లాడతాను.
అంటే ఏంటి అసలు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈడీ విచారణ ఉంది కదా, ఈడీ కేసు సంబంధించి సుప్రీంకోర్టులో ఉంది. భరత్ గారు
ఇప్పుడు ఏమీ మాట్లాడలేను నేను. విషయం నేను ఇప్పుడు వారిని కలిసే ప్రయత్నం చేస్తాను. కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. తర్వాత కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా?
ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. నాకేం తెలుస్తుందండి?
మరి మీరు పత్రాలు కూడా కీలక కాదు, డాక్యుమెంట్ కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదు.
కానీ not to take coercive step Bharat గారు, భరత్ గారు not to take
ఇది
ED అధికారులు ఏమన్నా అడిగారా డాక్యుమెంట్స్?
coercive steps అన్నారు కానీ సర్చెస్ అన్నది చేయలేము అనేటువంటి విషయం ఏం లేదు కదా.
ఇవన్నీ కోర్టు ఆర్డర్స్. ఆ కేసుకు సంబంధించి లీవ్ గ్రాంట్ అయింది వేసిన కేసులో వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చినారు. ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని వాళ్ళు ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you, thank you.
Side side.
Please. ఇక్కడ ఆఫీసర్స్ ఎవరైనా ఉన్నారా?
కవితకు సంబంధించిన లీగల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అది న్యాయవాదులు చెప్తున్నారు. సో వీళ్ళకి ఇంటిమేషన్ ఏమి ఇచ్చారనేది ఒకసారి అడుగుదాం. సార్, మీరు మీకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? కవిత ఇచ్చారా? వాళ్ళు కూడా ఏం మాట్లాడటం లేదు. లోపల ఏం జరుగుతుందో కూడా పూర్తి క్లారిటీ వస్తే మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే అక్కడ కనిపిస్తుంది, అంటే బయటికి వచ్చిన వ్యక్తులు కవిత హస్బెండ్ చూస్తున్నాం మనము. White shirt Ashok white shirt వేసుకున్న వ్యక్తి కవిత హస్బెండ్ వచ్చాడు, బయటకు వచ్చాడు, వెంటనే లోపలికి వెళ్ళిపోతున్నాడు. ప్రస్తుతం అయితే ఇంట్లో కవిత హస్బెండ్ ఉన్నాడు. కవిత ఎస్ అశోక్, లేదు అశోక్, మీరు అన్నట్టుగా ఎదురుగా వాళ్ళు లీగల్ టీం మాత్రమే, వీళ్ళందరూ కూడా లీగల్ టీం ఒకరొకరుగా ఇక్కడికి కవిత నివాసానికి చేరుకుంటారు. వీళ్ళందరూ కూడా బయట వ్యక్తులు ఎవరు కాదు, కవితకు సంబంధించిన లీగల్ టీం వాళ్ళు మాత్రమే ఇక్కడికి చేరుకుంటున్నారు.
రాజకీయంగా తీవ్రత మారుతుంది. ప్రస్తుతం హైకోర్టు న్యాయవాదులు, లీగల్ సంబంధించిన న్యాయవాదులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారు కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం వారందరూ కూడా బయట ఉన్నారు. ప్రస్తుతం వారందరూ ఇంకా ప్రస్తుతం కళ్యాణ్ గారు కూడా హైకోర్టు న్యాయవాది గారు కళ్యాణ్ గారు ఎట్లా చూడొచ్చు?
एक मिनट, एक मिनट।
సమనింగ్ చేయరాదు. సమనింగ్ అసలు ఒక ఉమెన్ వాళ్ళ ఇంటి దగ్గర విచారించాలా లేకుంటే వాళ్ళు ఈడీ ఆఫీస్ విచారించాలనేది కేసు నడుస్తుంది ఇప్పుడు. ఆ కేసే 19th నాడు ఇప్పుడు పోస్ట్ అయింది. కాబట్టి వాళ్ళు సర్చ్ టెక్నికల్గా సర్చ్కు స్టే లేకపోవచ్చు, సర్చ్ చేసుకుంటే చేసుకోవచ్చేమో కానీ బట్ బిసైడ్ ఎక్సెప్ట్ సర్చ్ they cannot take anything.
ఒక గందరగోళం అనేది జరుగుతుంది. ఈడీ, IT రెండు జాయింట్ గా ఆపరేషన్ సర్చెస్ అన్నది జరుపుతున్నాయని.
మీకు తెలుసు కదా, ఈడీ IT ఎవరు వచ్చినా కూడా లోపలికి రానియరు. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు వచ్చింది మాత్రం ఓన్లీ ఈడీ IT కాదు.
కానీ ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన సందర్భంలో సర్చెస్ అన్నది జరుపుకుంటామని ఈడీ కోర్టుకు సమాచారం ఇచ్చింది అని.
అట్లా అటువంటి వెళ్ళి సమాచారం ఇవ్వలేదు. వాళ్ళు ఏం చెప్పినారంటే ఇంతకుముందు కోర్సు స్టెప్స్ తీసుకోరా అన్న ప్రొటెక్షన్ ఈ రోజు వరకు ఉంది, ఈ రోజు అయిపోతుందంటే కోర్టు చెప్పింది మేము 19th నాడు ఈ మ్యాటర్స్ వినబోతున్నాం కాబట్టి 19th వరకు మీరు వేచాల్సి చూడాల్సిందే.
కానీ కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు మరి ఈ రకమైనటువంటి సర్చెస్ చేయొచ్చా అసలు?
కోర్టులో సర్చెస్ చేయొచ్చు అండి. సర్చెస్కు ఒక విధంగా సర్చెస్కు స్టే అనేది నార్మల్గా ఇవ్వరు.
పైకి పెట్టు చిన్నారి, పైకి పెట్టు.
ఈ కేసులో ఏమైందంటే కవిత గారిని ఇంటి దగ్గర విచారణ చేయన్నా, ఈడీ ఆఫీస్లో విచారణ చేయన్నా అనే ఒక ఇష్యూ మీద పెండింగ్ ఉంది. అది పెండింగ్ అయిపోయే వరకు కవిత గారిని వాళ్ళ ఆఫీస్కు సమరింగ్ కానీ చేయరాదు, అరెస్ట్ కూడా చేయరాదు. వాళ్ళు కోర్సు యాక్షన్ తీసుకోమంటే అరెస్ట్ కూడా చేయరాదు. కాబట్టి సెర్చ్ చేసుకుంటే ఒక విధంగా చేసుకోవచ్చేమో. సెర్చ్ కాకుండా ఇంకా వేరే యాక్షన్ తీసుకున్నా that amounts to the contempt of Supreme Court.
Court
And our ED advocate on record in the Supreme Court, Kavitha advocate on record ఎవరైతే ఉన్నారో, she is also sending letter to the ED.
Kavitha ఇంట్లోకి ఈడీ వచ్చిన తర్వాత ఒక విస్తృతమైన ప్రచారం అన్నది జరుగుతోంది.
కనీసం ఎవరి సూపర్వైజింగ్ లో జరుగుతుందన్న అంశాన్ని చెప్పారా అడ్వకేట్ టీమ్ కి?
కవితను అరెస్టు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ప్రచారం విస్తృతంగా జరుగుతోంది.
లైక్ సంజయ్ సింగ్ ని మొన్న అరెస్ట్ చేశారు ఆప్ ఎంపీ. సో అట్లనే సేమ్ జాయింట్ డైరెక్టర్స్ వచ్చారు అది చెప్తున్నారు. అట్లా ఛాన్సెస్ ఉంటాయా?
మీకేమైనా సమాచారం ఉండొచ్చు కానీ మాకేం సమాచారం లేదు.
సంజయ్ సింగ్ అరెస్ట్ అయ్యారండి.
మేము గట్టిగా బిలీవ్ చేస్తున్నాము, ED is a body which is bound by the Supreme Court order, Supreme Court undertaking given to the Supreme Court. కాబట్టి మేము విశ్వసిస్తున్నాము ఈడీ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన అండర్టేకింగ్ ప్రకారమే నడుచుకుంటుందని. ఆ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చిన ప్రకారం నడుచుకోకుంటే సుప్రీంకోర్టు డెఫినెట్లీ వాళ్ళ యొక్క విశేష అధికారులు ఇచ్చి ఏమైనా యాక్షన్ ఈడీ మీద తీసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ED will not dare to take any steps contrary to Supreme Court undertaking given in the Supreme Court.
As per మీ లీగల్ టీమ్ మీకు ఏమైనా
ఏమని అండర్టేక్ ఇచ్చిందండి ఈడీ?
మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ఇంతకుముందు పత్రికల్లో ఇచ్చారు, టీవీలో ఇచ్చారు.
సమాచారం స్పెసిఫిక్ గా ఇచ్చారా?
కోర్స్ యాక్షన్ తీసుకోరాదు కవిత గారికి అని ఒక అండర్టేకింగ్ ఇచ్చినారు. We will not take any
అన్నా,
సార్ ఒకటి
coercive action until it is disposed of.
ఒక చేయి పెట్టే అటు ఇటు.
Sir ఒక్క అంశం, ఇప్పుడు ఎవరి సూపర్వైజింగ్ లో జరిగింది? యాజ్ పర్ లీగల్ టీమ్ కి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
చెప్పండి చెప్పండి సార్.
వస్తున్న నేపథ్యంలో సార్ భరత్ గారు చెప్పండి, ఏంటి అసలు తాజా సమాచారం, మీకున్న సమాచారం ఏంటి సార్? చెప్పండి భరత్ గారు.
బాగున్నారే? ఇంకా కెమెరా.
అంటే ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈడీ విచారణ ఉంది కదా, ఈడీ కేసు సంబంధించి సుప్రీంకోర్టులో ఉంది భరత్ గారు.
నేను ఇప్పుడు వారిని కలిసే ప్రయత్నం చేస్తాను. కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది. తర్వాత కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. నాకేం తెలుస్తుందండి?
మరి మీ పత్రాలు కూడా కీలక కాదు, డాక్యుమెంట్ కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదు ఇది.
కానీ not to take coercive step. Bharat గారు, not to take coercive.
I'll get back to you. Let me go inside. Let me go and stand.
ఎలా ఉన్నారు?
Otherwise, what all that you know, I also know that.